ఏపీ ప్రభుత్వం అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఒక సర్వే అయితే కండక్ట్ చేయనుంది. అసలు ఈ సర్వే ఎందుకు చూసినట్లయితే జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం అయితే జరుపుకుంటాం కదా. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది ప్రపంచం మొత్తం చాలా వరకు దేశాల్లో జరిగినా సరే మన భారతదేశంలో ముఖ్యంగా ఈ 2025 సంవత్సరంలో విశాఖపట్నంలో అయితే ప్రధాన వేదిక అయితే ఉండనుంది. అంటే ప్రధాని నరేంద్ర మోదీ గారు విశాఖపట్నంలోని ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొంటారు కాబట్టి ప్రధాన వేదిక వచ్చేసి మన దేశానికి విశాఖపట్నం అయితే అవుతుంది. ఇక ఈ విశాఖపట్నం అనేది ఏపీలోనే ఉంది కాబట్టి ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అసలు విశాఖపట్నానికి యోగా దినోత్సవం రోజున మన ఏపీ రాష్ట్రం నుంచి ఎంతమంది పాల్గొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్న విషయం తెలుసుకోవడం కోసం ఈ సర్వే అయితే చేస్తుంది. ఒకవేళ వాళ్ళు ఈ సర్వేలో భాగంగా విశాఖపట్నం రాకపోయినా వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది కదా, ఇలా 21వ తేదీన వైజాగ్లో ఇలా యోగా దినోత్సవం అయితే జరుగుతుంది, అంతర్జాతీయ యోగా దినోత్సవం, ఇలా ప్రధాని నరేంద్ర మోదీ గారు వస్తున్నారు, ఇలా అంత గొప్ప ప్రోగ్రామ్ అనేది మన వైజాగ్లో జరుగుతుంది అనే విషయం కొంతమంది ప్రజలకు తెలుస్తుందన్న ఉద్దేశంతో మేబీ ఈ విధంగా ప్రభుత్వం ఒక సర్వే అయితే కండక్ట్ చేస్తుంది. ఇక ఆ సర్వే అనేది ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం.
గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లో లాగిన్ అయినట్లయితే ఈ విధంగా ఆప్షన్లు అయితే చూపిస్తాయి. ఇప్పుడు చివరిలో ఈ విధంగా international yoga day అని ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యాప్ అయితే అప్డేట్ చేసుకుంటే ఈ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఆ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత క్లస్టర్ల వారీగా వివరాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఆ క్లస్టర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి, వారికి కేటాయించిన క్లస్టర్ అనేది. అలా సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ క్లస్టర్లో ఎవరైతే ఉన్నారో వారందరి పేర్లు కూడా రావడం జరుగుతాయి. ఇక్కడ ఫోన్ నెంబర్లతో సహా వారి డీటెయిల్స్ అయితే వచ్చాయి. అలా ఇప్పుడు ఏ ఫ్యామిలీకి అయితే ఈ సర్వే కండక్ట్ చేయాలనుకుంటున్నారో ఆ ఫ్యామిలీ పేరు పైన అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత ఆ ఫ్యామిలీలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటా ప్రకారం ఎంతమంది అయితే ఉన్నారో వారందరి పేర్లు కూడా ఓపెన్ అవుతాయి. వారందరికీ కూడా సర్వే అయితే చేయాలి. ఇప్పుడు ఒకరి పేరు పైన అయితే క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు international yoga day సందర్భంగా 21 జూన్ 2025న పాల్గొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా అంటే ఎస్, నో ఇలా రెండు ఆప్షన్లు అయితే వచ్చాయి. ఒకవేళ ఈ ప్రోగ్రామ్ పైన వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే నో అని క్లిక్ చేసి సబ్మిట్ పైన అయితే క్లిక్ చేస్తారు. ఇక్కడతో సర్వే అయితే పూర్తయిపోతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే, అంటే ఇంటర్నేషనల్ యోగా డేలో పాల్గొనాలి, యోగా చేస్తాను అన్న ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ పైన అయితే క్లిక్ చేస్తారు. అలా క్లిక్ చేసినట్లయితే మీరు ఆ ప్రోగ్రామ్ అనేది ఎక్కడ అటెండ్ అవుతారు అంటే విశాఖపట్నంలో చేస్తున్నారు కాబట్టి విశాఖపట్నంలోనే అటెండ్ అవుతారా, లేదంటే మీ లోకల్గా మీ గ్రామ వార్డు సచివాలయంలో ఒక ఏరియాలో కండక్ట్ చేస్తాం ఆ ఏరియాలో అటెండ్ అవుతారా, లేదంటే వేరే ప్లేస్ ఏదైనా ఉందా, మీరు వేరే ప్లేస్లో ఎక్కడైనా ఈ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటారా, ఇలా మూడు ఆప్షన్లు అయితే వచ్చాయి. వైజాగ్ అయితే వైజాగ్ అని సెలెక్ట్ చేస్తారు, లేదా లోకల్ విలేజ్ కానీ వార్డు సెక్రటేరియట్ అయితే ఆ ఆప్షన్ సెలెక్ట్ చేస్తారు. ఇక మూడో ఆప్షన్ అదర్ ప్లేస్ సెలెక్ట్ చేసినట్లయితే ఆ అదర్ ప్లేస్ పేరేంటి అంటే మీరు వేరే చోట ఎక్కడో యోగా దినోత్సవం జరుపుకోవాలనుకుంటారు కదా, ఆ అదర్ ప్లేస్ పేరేంటి ఇక్కడ టైప్ చేస్తారు. తర్వాత ఈ విధంగా మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ పర్సన్కి సంబంధించి, అంటే సిటిజన్కి సంబంధించి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేసినట్లయితే ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేసినట్లయితే అక్కడితో సర్వే అయితే పూర్తవుతుంది. ఇప్పుడు చాలామంది సిటిజన్స్ యొక్క ప్రశ్న, సచివాలయ సిబ్బంది ఎవరు మా ఇంటికి సర్వే చేయడం కోసం రాలేదు అని. ఇక్కడ మీరు ఆప్షన్ చూసినట్లయితే ఇక్కడ ఎక్కడ బయోమెట్రిక్ అడగడం లేదు. అంటే మీకు ఇక్కడ ఇంట్రెస్ట్ లేకపోతే మీ యొక్క బయోమెట్రిక్ అడగడం లేదు కాబట్టి మేబీ ఎవరైతే ఇంట్రెస్ట్ చూపారో వారి వద్దకు కనీసం సచివాలయ ఎంప్లాయీ వచ్చే అవకాశం అయితే ఉండదు. మ్యాక్సిమం 90% సర్వే అనేది మీకు తెలియకుండా జరిగిపోయే అవకాశం అయితే ఉంది. కొంతమంది కరెక్ట్గా చేసే వాళ్ళు అయితే వచ్చి ఇంటింటికి వచ్చి అయితే అడుగుతారు, అది వేరే విషయం అనుకోండి. మేబీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సమయంలో ఈ సర్వే కూడా చేయమని అయితే చెప్పొచ్చు.